పల్నాడు జిల్లా కారంపూడి మండలం ఒప్పిచర్ల ప్రభుత్వ పాఠశాల విద్యార్థిని పావని చంద్రిక 10th ఫలితాల్లో సత్తా చాటింది. 600 మార్కులకు గాను 598 మార్కులు సాధించింది. దీంతో పావనిని మంత్రి గొట్టిపాటి రవికుమార్, జిల్లా విద్యాశాఖ అధికారులు అభినందించారు. పావనిని సన్మానించి స్వీట్లు తినిపించారు. ఈ సందర్భంగా విద్యార్థిని పావని మాట్లాడుతూ 10thలో 598 మార్కులు రావడం సంతోషంగా ఉందన్నారు. హెచ్ఎం టీచర్ల వల్లే ఇది సాధ్యమైందన్నారు. పల్నాడు జిల్లాలో గత ఏడాదితో పోల్చితే ఈసారి నుంచి ఫలితాలు రావడం శుభపరిణామమని డీఈఓ తెలిపారు.
మండలంలో మంచి రిజల్ట్ వచ్చింది మేడం. కారంపూడి 500 దాటిన వాళ్ళు చాలా మంది వచ్చారు మేడం.
ఈ సంవత్సరం మెరుగైనటువంటి ఫలితాలను సాధించడం జరిగిందని చెప్పి తెలియజేస్తూ ఉన్నాము. దీనికి ప్రధాన కారకులైనటువంటి మన గౌరవ కలెక్టర్ గారు ఆధ్వర్యంలో సార్ ఇచ్చినటువంటి సూచనలు, సలహాలను పాటిస్తూ మరి మనము ప్రతి పిల్లవాడికి కూడా మార్నింగ్ క్లాసెస్, ఈవినింగ్ క్లాసెస్, అలాగే పిల్లవాళ్ళ యొక్క అటెండెన్స్ని కూడా మనము రెగ్యులర్గా మానిటరింగ్ చేస్తూ వాళ్ళకి కావాల్సినటువంటి సపోర్ట్ని అందిస్తూ, మరి ఇప్పుడు మీరు అందరికి కూడా చూసే ఉన్నారు. మన దగ్గర మనతో పాటు పాప మన చంద్రిక అనే అమ్మాయి, పావని చంద్రిక అనే అమ్మాయి మరి 598తో మరి గవర్నమెంట్ స్కూల్స్లో అత్యధిక మార్కులు సాధించినటువంటి అమ్మాయిగా మరి స్టేట్లోనే మరి అమ్మాయికి మంచి మార్క్స్ రావడం జరిగింది. షేక్ షమీరా అనే అమ్మాయి మరి వీపీ సౌత్ గర్ల్స్ స్కూల్ నుంచి 596 మార్క్స్ రావడం జరిగింది. అలాగే 593 ఒక అమ్మాయి అమూల్య అని చెప్పేసి మరి నాదెండ్లలోన తూబాడ్ నుంచి ఒక అమ్మాయి సెలెక్ట్ కావడం జరిగింది. అలాగే 590తో మరి ఇప్పుడు కారంపూడి బ్రహ్మనాయుడు హై స్కూల్ నుంచి కూడా కావ్యశ్రీ అనే అమ్మాయి మరి సెలెక్ట్ కావడం జరిగింది. అంటే ఇంకా చాలామంది ఉన్నారు. రిజల్ట్ని ఇంకా మనము ఎనాలిసిస్ చేస్తూ ఉన్నాము.
కారంపూడి మండలం ఒప్పిచెర్ల, పల్నాడు జిల్లాలో ఒప్పిచెర్ల పేరు మారుమోగటానికి కారణమైన మా పావని చంద్రకి ముందుగా అభినందనలు. మేము మా పాఠశాల ఉపాధ్యాయుని ఉపాధ్యాయులు అందరూ కూడా 10th class result కోసం ఒక ఎయిమ్ పెట్టుకొని స్టడీ అవర్స్ అన్నీ పెట్టి చెప్పినందుకు మాకు ఫలితం దక్కింది. శ్రద్ధావంత అలాగే ఈమె ముందుకు సాగాలని, తన ఎయిమ్ అయినా ఐఏఎస్ సాధించాలని అభినందిస్తున్నాను, ఆశిస్తున్నాను.
పేరు పావని చంద్రిక. నేను కారంపూడి మండలం ఒప్పిచెర్లలో 10th ZPHS ఒప్పిచెర్లలో 10th చదువుకున్నాను. నాకు ఎస్ఎస్సి బోర్డ్ ఎగ్జామ్స్లో 598 వచ్చాయి. చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను. దీనికోసం మా టీచర్స్ కూడా చాలా కష్టపడ్డారు. Thank you so much. అలానే మా అమ్మ నాన్నలు దూరంగా ఉండి మమ్మల్ని చదివిస్తున్నా కానీ మా అమ్మమ్మ మమ్మల్ని బాగా చూసుకొని చదివించింది. Thank you అమ్మమ్మ. అలానే నేను ఫ్యూచర్లో ఐఏఎస్ అవ్వాలనుకుంటున్నాను. అలానే కష్టపడతాను, ఇప్పటిలాగే అప్పుడు కూడా కష్టపడతాను. ఖచ్చితంగా ఐఏఎస్ అవుతాను. స్కూల్లో టీచర్స్ అందరూ నన్ను బాగా సపోర్ట్ చేస్తారు. మా హెచ్ఎం మేడం గారు కూడా మమ్మల్ని బాగా సపోర్ట్ చేశారు. అందువల్లనే నేను ఇన్ని మార్క్స్ సాధించాను.